భారతదేశం జపాన్ను వెనుకకు నెట్టేసి ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. ఈ విషయంను నీతి ఆయోగ్ CEO BVR Subrahmanyam ప్రకటన విడుదల చేశారు. అమెరికా, చైనా, జర్మనీ తర్వాత నాలుగో స్థానంలో మన దేశం ఉంది అని వివరించాడు. ఇప్పుడు మన దేశ స్థూల దేశీయోత్పత్తి 4.19 లక్షల కోట్ల డాలర్లకు చేరుకుంది. మన దేశ కరెన్సీలో 356 లక్షల కోట్లకు చేరింది. దీని ప్రకారం మన దేశ తలసరి ఆదాయం 2.880 డాలర్లు. IMF ఈ ఏడాదిలో విడుదల చేసిన ప్రపంచ ఆర్థిక భవిష్యత్ నివేదిక ప్రకారం భారత తలసరి ఆదాయం 2013-14లో 1.438 డాలర్లు అనగా 1.22 లక్షలు. 2025 నాటికి అది రెట్టింపైనది. ఈ నివేదిక ప్రకారం GDP వృద్ధి రేటు 62%గా ఉండొచ్చని అంచనా వేశారు. వికసిత్ భారత్ 2047 ప్రణాళిక నీతి ఆయోగ్ రూపొందించింది. 2047 నాటికి ఆర్థిక వ్యవస్థ 30 లక్షల కోట్ల డాలర్లకు చేరవచ్చని అంచనా వేసింది. IMF ప్రకారం ప్రపంచంలో 5 అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు: 1 USA, 2 China, 3 Germany, 4 India, 5 Japan.